నేను వెళ్ళేస్తానమ్మా జాగ్రత్తమ్మా నడుపు అలాగే చింత లోపలికి వెళ్ళా వస్తానమ్మా గుడ్ మార్నింగ్ మిత్ర గుడ్ మార్నింగ్ బేబీ గుడ్ అండ్ కిస్తాన్ వారిలో అతల కొడుతున్నప్పుడు మన ఆర్మీలో ఒక లేడీ పైలట్ ఉండేది నాకు గుడ్ మార్నింగ్ బ్యాంక్ మేనేజర్ ప్లీజ్ ఈ సారీ సార్ ఈ కొంచెం లేట్ అయింది పంపించేసాను చూడండి ఈ సిటీ మొత్తానికి స్కూటీ డీలర్స్ మీరేనా అవునండి ఈ ఊళ్ళో ఎవరు స్కూటీ కొన్నా మీ దగ్గరే కొనాలి కదా అవును ఏం సార్ రీసెంట్ గా మీరు రెడ్ కలర్ స్కూటీస్ డెలివరీ చేశారు చెప్తారా నియర్లీ ఫిఫ్టీన్ ఉంటాయి సార్ అవి కొన్న వాళ్ళ అడ్రస్లు ఇవ్వగలుగుతారా షూర్ పాలకం చూస్తుంటే వెస్ట్ గోదావరిలో ఉంది మంచినీలా మజ్జిగ పుచ్చుకుంటావా అది కాదండి అక్కడ స్కూటీ ఉంది చూడండి ఆ స్కూటీ రోడ్డు మీదే చూసేసుకున్నావా ఆ స్కూటీయే కాదు మా దగ్గర చాలా బళ్ళు ఉన్నాయి హోండా అయ్యో బాబోయ్ ఏదో రాంగ్స్ వచ్చాను మామగారు మిస్ సౌందర్య కోసం వచ్చాను కొంచెం పిలుస్తారా నేనే కుమారి సౌందర్య నేనే కా కుమారినే మరి ఎర్ర స్కూటీ ఆ ఎర్ర స్కూటీ నాదే లెట్స్ కుటీ సేమ్ అడ్రస్ ఏమండి అమ్మో ఒక చోట ఓవర్ కేసు ఇంకో చోట ఓల్డ్ కేసు అవుతుందో ఈ స్కూటీ మాత్రం సేమ్ ఆ స్కూటీ లాగే ఉంది డెఫినెట్ గా ఆ మీద ఉంటుంది వీడెవడు ఇందాకటి నుంచి కాలికి పెవికోలు రాసుకున్నట్టుగా అక్కడే సెటిల్ అయిపోయాడు ఒకవేళ విదేశీ శత్రు కూడా చారా గోడ చారా వరదా చారా ఆ ఫేస్ చూస్తే పేపర్ హెడ్ లైన్స్ చేసినట్టు క్లియర్ గా తెలియటల్లా వీడు ఖచ్చితంగా స్కూటర్ తొంది హైట్ ఎంత సిక్స్ ఫీట్ ఎన్నో ఇల్లు మూడోది అంటే ఈ నెల ఈ రోజే మూడు అంటే రోజు మూడా అయితే ఏంటి ఏంటండి ఓన్లీ స్కూటీలేనా బస్సులు లారీలు ట్రైన్లు కూడానా అబ్బాయి ఓన్లీ స్కూటీలే అది కూడా రెడ్డే రెడ్ అది ఏమైనా సెంటిమెంట్ లేదండి చిన్న కమిట్మెంట్ ఓహో ఏంటి పైకి చూస్తున్నారు వార్ ఫ్లైట్ సౌండ్ వినిపిస్తారు నాకేం కనపట్టలేదే షడా ఓకే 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 ఇంతకి మంది ఏ బ్యాచ్ బాబు స్టోర్ ఫ్రమ్ బ్యాచ్ జుప్ చైన్ బ్యాచ్ ఏంటండి నేను దొంగ అనుకున్నారా రౌడీ అనుకున్నారా ఆహా ఆయన ఫేస్ నీకు ఎలా కనపడుతుంది బాబు ఎర్రి మేకలా కనపడతాడా మేజర్ దొంగలతో డిస్కస్ అయ్యండి మారు ఓడి ఓడిలాగా పోలీసులు వెళ్ళండి ఏమండి కంగారు పడతారు ఎందుకండి నేను దొంగను కాదు ఈ ఊరు కొత్తగా వచ్చానండి ఇక్కడ బ్యాంక్ లో ఉద్యోగం చేస్తాను ఈ కాలనీలో ఇల్లు అద్దెకు దొరుకుతుందేమో వచ్చాను మరీ చెవిలో ఫిరంగి పెట్టకు నువ్వు అద్దింటి కోసం వచ్చావు ఈ స్కూటీ దొంగతనం కోసం వచ్చావో తెలుస్తాను పార్టీని తీసుకొచ్చా సౌండ్ బాగాలేదు అద్దె కోసం పార్టీ ఏమప్పా అందరు దండి దండిగా వచ్చినారు జహాసే అచ్చా అమ్మ సరళమ తల్లి ప్రోగ్రామ్ పెట్టుకుని మరీ తెలుగును కూర్చేయద్దు ఇతను మీ ఇంట్లో అద్దె తీయడానికి వచ్చాడు అద్దె అతనితోనే మాట్లాడుకోండి చూడప్ప నా ఇల్లు చాలా శుభ్రంగా వేలాడుతుంది చాలా మంది అద్దెకెత్తుతామని వచ్చినారు నాకే పార్టీ నచ్చక ఎత్తనివ్వలేదు అద్దె మూడు వెయ్యి ఐదు నూర్లు కరెంటు కు నాలుగు నూర్లు బాత్రూమ్ కు నూరు కేబుల్ టీవీకి అరనూరు మొత్తం అంతదా ఇష్టం ఉంటే ఎత్తుకో ఓవర్ రేటు ఓల్డ్ టైపు నాకు వర్కౌట్ అవుతుంది అయితే నువ్వు దొంగే ఇది ఎక్కడ కూడా బాబు నాకు ఇల్లు నచ్చలేదు ఈ రేటు నచ్చలేదు నేను దిగనండి పోనీ మా ఇంట్లో దిగండి మొత్తం అబ్బాయి ఆయన కట్టుకోలేకపోతున్నారు మీరు సహం కట్టుకుంటే ఆయనకి తేలిగ్గా ఉంటుంది నాకు తోడుగా ఉంటుంది మీ ఊపిడి అప్పుడు సరిగ్గా నిలబడు కొత్త చాలు వచ్చేస్తా మీకు తేలిగ్గా ఉంటుందని మేసరాంకల్ ఏంటక్కడ గొడవ మన దొంగ అక్కడ అమ్మాయి ఆ ఇంట్లో ఆ ఇల్లు అమ్మాయింట అక్కడినే అద్దెకు పూడిస్తుంది నువ్వు దొంగలింత స్కూటీ కూడా అమ్మాయివే ఆ అమ్మాయి సాగు చేయు కనక ఏమీ చేయదు మేమైతరా పోయిన ఇప్పుడు మీకేం కావాలి నేను ఇక్కడ అద్దెకి దిగాలి అంతే కదా దిగాను దిగేనుకోండి నాకు ఇల్లు ఓకే అద్దె ఎంతైనా పర్వాలేదు అదే కాక మీ అందరిని చూస్తుంటే చనిపోయి నా చుట్టాలు గుర్తుకొస్తున్నారు ఆ బాబు ఇలా కూర్చో నా పేరు సూది బాబు నేను వీళ్ళ అబ్బాయిని ప్రతిరోజు నాకు చాక్లెట్ ఇవ్వాలి లేదంటే ఇలానే కూర్చుతా ఇలా ఈ విచిత్ర పాత్రల మధ్య యంగ్ బ్యాంక్ మేనేజర్ టాలీలో సెటిల్ అయ్యాడు అమ్మయ్య తండ్రి వెంకటేశ్వర ఎన్నాళ్ళకి వీడి మనసు పెళ్లి వైపు మళ్ళింది ఆ అమ్మాయికి కూడా వీడు నచ్చి ఆ మూడు ముళ్ళు పడేలా చూడు చూడలేదు టోటల్ గా కాలనీకి రికార్డ్ చేస్తున్నాడు నాకు పొద్దున్నే గాయత్రి సుప్రభాతం అలవాటు మీకేం అభ్యంతరం లేదుగా రొమ్మ మంచిదప్ప గోవిందం ఈ పిల్లకాయకి నా చెల్లెలు సుభద్రనిచ్చి కళ్యాణం పూడిస్తే రొమ్మ నల్లా అయికుమే పూజయ్యి గాయత్రి పూర్తయ్యే వరకు కూర్చోకూడదని సామవేదంలో చెప్పారు ప్రాతకాలం నాలుగు గంటలకి లేచి తలంటి స్నానం చేసి సుప్రభాతం వింటూ పూజ చేస్తూ హారతిద్దామనే సమయానికి అక్కిపెట్టి కనిపించలేదు అక్కిపెట్టి ఉంటే ఇస్తారని నాకు సిగరెట్ అలవాటు లేదండి అందుకే హారతప్పుడు తప్ప అగ్గిపెట్టి గురించి గుర్తుకురాదు సిగరెటే కాదండి నాకే చెడ్డ అలవాటు లేకుండా ఋష్యశ్రంగుల్లా పెంచింది మా బామ్మ నా చెల్లెలు చెల్లెళ్ళు అన్నదమ్ములు ఎవరూ లేరండి నా పేరు నవనీతరావు అందరూ నన్ను ముద్దుగా నవీన్ అంటారు నా వయసు ఇరవై ఐదు సంవత్సరాలండి నాకు పాపం అంటే భయం భగవంతుడంటే ప్రియం నాకు యూనివర్సిటీ గోల్డ్ మెడల్ ఇచ్చింది యూటీఐ బ్యాంక్ ఉద్యోగం ఇచ్చింది నా జీతం ఆరు వేలండి నాకింకా పెళ్లి కాలేదండి ఎన్నో సంబంధాలు వస్తున్నాయండి కదా అవునవును అగ్గిపెట్టి కోసమేగా ఈ అగ్గిపెట్టి కోసమేగా అండి వస్తానండి ఏడుకొండలవాడా గోవింద దగ్గర పప్పులు ఆ వెంకట్ ప్లస్ ఈశ్వర్ వెంకటేశ్వర్ పరిహారులు ఇద్దరు ఒక్కటే అని చెప్పడం కోసమే నుదుట ఈ అడ్డబొట్టు పెట్టాను మనసులో నిలువుబొట్టు పెట్టాను మాకు పంగన పెట్టద్దు నువ్వు నామాలు పెట్టుకున్నా పూజలు చేసుకున్నా అన్ని నీ గదిలోనే బయటకు వచ్చి ఎగ్జిబిషన్ పెట్టద్దు ఫ్యామిలీలు షేక్ అవుతున్నాయి చేత కాకపోతే మరి ఏ షేక్ అవుతాయి ఏంటనే పా కాలనీలో దోబిని ట్రై చేస్తున్నారంట మూడు రోజులు లేట్ అయినా ఆ రూపాయలు ఎక్కువైనా నా దగ్గరే బట్టలు వేయాలా బొత్త ఊడిపోయినా బొక్కడిపోయినా సౌటింగ్ చేయకూడదు ఇంప్లైన్ చేసి ఇల్లు ఖాళీ చేయంతో ఇదిగా అంతేకాదు కాలనీలోకి నువ్వు ఎంటర్ అయ్యేటప్పుడు జుట్టు సరిపేసుకుని చొక్కా చింపేసుకుని పిచ్చి చూపులు చూసుకుంటూ నీ రూమ్ లో నువ్వు వెళ్ళిపోవాలి వాయ్ అంటే నా పెళ్ళం ఎక్కేసి మీకు తెలుసు కదండి ఇది చూడగానే భయం చేసుకుంటూ బయటకు వచ్చేస్తుంది ఏ మిస్టర్ నువ్వు ఇలా నా పర్మిషన్ లేకుండా ఈ కాలనీలో ఏంటో తోటానికి వీలే నా సంగతి నీకు బాగా తెలియదే ఒకసారి నేను వారులో బాంబు వేస్తే అది పెరగపోతే ఈ వంటి చేత్తో వంద మందిని గుజ్జు చంపాను వంట వాళ్ళు వారిపీడుకి వెళ్తారు కదండి వంట వంటోళ్ళు కదా కొట్టి మీరే చెప్పారు కదండి